ఎక్కడి నుంచి వస్తున్నారు?
మా సొంత ఊరు వచ్చేసి కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కొత్తపేట గ్రామము. నేను విశాఖపట్నంలో గాజువాకలో ఫార్మా కంపెనీలో ఉద్యోగం చేస్తా ఉన్నాను. జగన్ గారు సిద్ధం అనే ప్రోగ్రాం పిలుపు ద్వారా నేను ఉద్యోగం మానేసి జగన్ గారి గెలుపు కోసం నా వంతు బాధ్యతగా బైక్ యాత్ర మొదలు పెట్టాను అనమాట. 27 సంగివలస మీటింగ్, 3వ తారీఖు దెందులూరు మీటింగ్, 18 ఈ రోజు కూడా అనంతపురం మీటింగ్ వచ్చాను అనమాట. అది
అంటే ఆయన మీద మీకు ఎటువంటి ప్రేమను ఇక్కడ దాకా తీసుకొచ్చారు? ఎందుకు?
ప్రాణం, ప్రేమ కాదు. ఆయన లేకపోతే నేను లేను అన్నట్టు నా ప్రాణం అనమాట. ఆయన ఎలక్షన్ కోసం కష్టపడుతూ ఉన్నప్పుడు నా మనసు కుదురుగా ఆయన ఎలక్షన్ కోసం కష్టపడుతూ ఉంటే నా మనసు కుదురుగా ఉండలేక నేను ఉద్యోగం మానేసి వచ్చాను అనమాట.
ఓకే అండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన వాటిలో మీరు ఏ విషయంలో లబ్ధి పొందారు?
నేను ఏ విషయంలో లబ్ధి పొందలేదండి. లబ్ధి పొందకుండానే నేను జగన్ గారి గెలుపు కోసం నా వంతు బాధ్యతగా ప్రచారం.
ఎందుకన్నా లబ్ధి పొందకుండా అంత ప్రేమ దేని గురించి?
ఇప్పుడు ఆ అమ్మ ఎందుకు ప్రేమ అంటే మనం ఏం చెప్పగలుగుతాం? అలానే జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రేమ అంటే అంతే, ఇంకా దానికి రీజన్ అంటే ఏం ఉండదు. ఇంకా
చంద్రబాబు గారి నాయుడు పరిపాలనకి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకి మీరు ఏమేమి తేడాలు చూసారు?
చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాలు పాలించారు. ఏ ఒక్కరు పాలించారు అనేది కరెక్ట్ గా చెప్పమనండి. 600 హామీలు ఇచ్చారు. ఏదన్నా దాంట్లో నాకు గుర్తు ఉండేది ఒకటన్నా చెప్పమనండి. జగన్మోహన్ రెడ్డి గారు కరోనా కాలంలో కూడా వాలంటీర్ల ద్వారా పెన్షన్ ఇంటి దగ్గర లేకపోయినా అని వాళ్ళు ఎక్కడో దూర ప్రాంతాల్లో ఉన్నాను, బెంగళూరులో ఉన్నాను, కర్ణాటకలో ఉన్నాను, హైదరాబాద్ లో ఉన్నాను, వాలంటీర్లో పోయి వాళ్ళ అడ్రస్ కనుక్కొని కరోనా కాలంలో కూడా పెన్షన్ అందజేశారు. ఇలాంటి గవర్నమెంట్ ఎక్కడైనా ఉందా చూపించండి.
ఈ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉంది?
అన్న చాలా బాగుందన్న జగన్మోహన్ రెడ్డి పరిపాలన. గత ప్రభుత్వం వేరు, ఈ ప్రభుత్వం వేరు. గత ప్రభుత్వాలు ఏంటంటే స్టూడెంట్స్ చాలా నిర్లక్ష్యం చేశాయి. కానీ ఇప్పుడున్న గవర్నమెంట్ లో నేనే చెప్తున్నా అన్న, నేను 10th class వరకు విమలా ఇంగ్లీష్ హై స్కూల్ ఎరుగుండ చదివాను, నంద్యాల ఆళ్లగడ్డ తాలూకా. నాకు జగనన్న అమ్మఒడి పథకం పడింది. అలాగే పాలిటెక్నిక్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాశారు. నాకు 3 సంవత్సరాలు జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన పడింది పూర్తిగా. ఇలాంటి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మాత్రం చాలా బాగుందన్న. మళ్ళీ మళ్ళీ 2024లో జగన్ గారే వస్తారు. మళ్ళీ స్టూడెంట్స్ న్యాయం చేసే జగన్ గారే.
ఇప్పుడు మీరు అంతకు ముందున్న ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏమేమి తేడాలు చూశారు?
అన్న మామూలుగా అయితే నాకు మా నాన్న లేడన్న, 2009లో చనిపోయినాడు. అప్పుడు పెన్షన్ కాంగ్రెస్ గవర్నమెంట్, రాజశేఖర్ గవర్నమెంట్ 200 పెన్షన్ ఇస్తున్నది. 2014 ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారో మా మదర్ కు పెన్షన్ తీసేశారు. ఎప్పుడైతే 2019లో జగన్ గారు వచ్చారో మా మదర్ పెన్షన్ వచ్చింది. దాని కారణం జగన్ గారే. అసలు ఇప్పుడు ఏదైనా సరే జగనన్న అమ్మఒడి, జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన, అలాగే వైఎస్ఆర్ పెన్షన్ కానుక ప్రతి నెల ఏదో ఒకటి కార్యక్రమం ద్వారా ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరికి డబ్బులు అందుతున్నాయి. ఎట్లా అంటే జీతం పని చేస్తారు కదా ఏదైనా ఆఫీస్ లోకి వెళ్ళి, వాళ్ళకి నెల నెల జీతం ఎట్లా వేస్తున్నారు. జగన్ గారు అంటే ప్రజలు ఏదో ఒక ఇంట్లో ఏదో ఒక నెల ఖచ్చితంగా గవర్నమెంట్ డబ్బులు అందుతుంది. ఏ రాష్ట్రం ఇలాంటి పథకాలు లేవు. మళ్ళీ జగన్ గారే కావాలి కోరుకుంటున్నాం.
అన్న, ఈ రాజశేఖర రెడ్డి గారి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది? అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకి ఇప్పటికి మీరు ఏమేమి తేడాలు చూస్తారు?
మేము రాజశేఖర రెడ్డి సార్ పరిపాలన చూడలేదు, ఎందుకంటే మేము అప్పుడు కిడ్స్ గా ఉంటాము. సో మేము చంద్రబాబు నాయుడు పరిపాలన అయితే చూసాము, 2014 నుంచి 2019 వరకు చూసాము. మనకి వరెస్ట్ పరిపాలన జరిగింది. దాని తర్వాత 19 వచ్చింది. 19 ఎంత బాగా జరిగింది. 14 లో జన్మభూమి కమిటీలు ఆ కమిటీలు అని చెప్పి వాళ్ళకే పెట్టారు తప్ప ప్రజలకు ఎటువంటి పరిస్థితుల్లో ఏమి ఇవ్వడం లేదు. సో ఇప్పుడున్న ప్రజల దగ్గరే పాలన, గాంధీజీ అన్నట్లు ఇంటికాటికే వస్తారు. మా ఇప్పుడు ఏది చూసినా ఈ సభ చూసినారు, ఈ ఎక్కడ చూసినా జగనన్నే.
ఇప్పుడు టీడీపీ వాళ్ళు అందరినీ డబ్బులు ఇచ్చేస్తున్నారు, పనికి చేయట్లేదు, సోమరిపోతులు చేస్తున్నారు అది అంటారు కదా. మరి చంద్రబాబు
ఇప్పుడు వాళ్ళు పెట్టిన 6 బాబు షూరిటీ దాంట్లో కూడా సేమ్ స్కీమ్స్ ఉన్నాయి. సో వాళ్ళు చేసినట్టే కదా, శ్రీలంక అవుతుంది అదైతుంది, అదంతా అవసరం లే. ప్రజలకు మంచి జరుగుతుందా లేదా చూడాలా. శ్రీలంక అయితే ఏమి, ఏదైతే ఏమి, ప్రతి ఒక్కరికి ఇన్వెస్ట్మెంట్స్ అన్ని వస్తున్నాయి. డెవలప్మెంట్ అంటే IT ఒకటే కాదు కదా. ఈ రోజు బాగలేదు రేపు బాగుండాలా, అప్పుడు డెవలప్మెంట్ అనేది బాగుంటది. జగనన్న డెవలప్మెంట్ మీద ఖచ్చితంగా 5 ఏళ్ళు ఇచ్చి ఏం చేయాలమ్మా డెవలప్మెంట్, ఇంకా ఇస్తే కదా చేస్తాడు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ జనసేన పొత్తుతో వస్తుంది, ఓట్ల విషయంలో
పొత్తుతో వస్తున్నారంటే ఆయన ఏం చేయలేదనే కదా. పొత్తుతో వస్తున్నారంటే భయపడుతున్నారనే. ఇప్పుడు సిద్ధమని మేము ఎందుకు చెప్పాము? మేము చెప్పినాక సంసిద్ధం ఒకరు, మేము సిద్ధం ఒకరు, అది కాదు. ఫస్ట్ లోనే చెప్పాలా, మేము ఫామ్ చేస్తున్నాం గవర్నమెంట్, తక్కువలో తక్కువ 120 కొట్టబోతున్నాం ఈజీగా. జగన్ అన్న అయితే 100% వస్తాడు. మేమేం మా మైండ్ లో లేదు. ఈవెన్ గా టీడీపీ వాళ్ళు కూడా చెప్పేస్తున్నారు ఈసారి కూడా వచ్చేస్తాడు, నో ప్రాబ్లం అని. అలయన్స్ ఉన్నా అలయన్స్ లేకపోయినా మాకు ఇంకా రావాలా, బీజేపీ కలవాలా, కాంగ్రెస్ కలవాలా. మేము ఒంటరిగా వస్తాము, ఒంటరిగా వచ్చి గెలుస్తాము.
Please subscribe Dot News.